వైద్య శాఖ బదిలీలో మోసం, బదిలీ తప్పేందుకు ఆఫీస్ బేరర్ల అవతారం ఎత్తిన ఉద్యోగులు. ఒక్క సంఘం నుంచి ఆఫీస్ బేరర్లుగా మూడు వందల మందికి పత్రాలు. ఆ యూనియన్ కి అసలు గుర్తింపే లేదంటున్న ఉద్యోగులు. అధికార పార్టీ అనుబంధ సంఘం ముసుగులో దందా, రెండు కోట్ల మేర వసూళ్లు, నేటి నుంచి శాఖ బదిలీలు అంటూ ఇక వైద్య శాఖ బదిలీలల్లా మోసం జరుగుతుంది. మోసం కూడా ఎట్లా, మామూలు మోసం కాదు. ఇక ఆఫీస్ బేరర్లుగా మూడు వందల మందికి పత్రాలు ఇచ్చారట. ఎవరు? ఒక సంఘం నుంచి. ఆ సంఘానికి అసలు గుర్తింపే లేదట, ఆ యూనియన్ కి అసలు గుర్తింపే లేదు, వాళ్ళు ఎట్లా ఇస్తారని చెప్పి అంటా ఉన్నారు. సో మళ్ళీ అధికార పార్టీ అనుబంధ సంఘం ముసుగుల దందా జరుగుతా ఉంది. మరి ఇది రాష్ట్ర మంత్రి ఏం చేస్తా ఉన్నాడు? దీనికి ఒక సపరేట్ మంత్రి కూడా ఉన్నాడు, దామోదర్ రాజనరసింహ. మరి ఆరోగ్య శాఖ మంత్రి దీన్ని చూడాలి, పట్టించుకోవాలి, మరి ఏందో చూడాలి. ఇంత మోసం జరుగుతుంది అన్నాక ఇక మరి మొద్దు నిద్రపోతున్నా, మరి ఏం చేస్తున్నా అర్థమైతలేదు. మరి ప్రజలు అవకాశం ఇచ్చేదాకా ప్రభుత్వం ఇయ్యాలి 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 అంటారు. ఇచ్చిన తర్వాత గద్దెనెక్కినాక ఇవన్నీ చూడరు, ఇక పట్టించుకోరు, మర్చిపోతారు. లేదంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా అనిపిస్తుంది. అలా పిఎన్ఏ సక ఇట్లాంటి పనులలో ఉన్నాడని తెలుస్తుంది. పైసా పైసా పోగేసి ఇస్తున్నామని మొత్తానికి రుణమాఫీకి సంబంధించిన వార్త ఇది. అధికారులకు ఆర్డర్, రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి, పని పూర్తయిన తర్వాత నేను కంప్యూటర్ ఆపేస్తాను, మీరు సిస్టమ్ లాగౌట్ చేయండి ప్రధాని మోదీ. ఆఫీసులో అన్ని సిస్టమ్స్ బాధ్యతను ఒక్కరికి అప్పగించాలని సూచన అంటూ ఇక సైబర్ నేరాలు పెరిగిపోతా ఉన్నాయి కాబట్టి పని పూర్తయినాక కంప్యూటర్ ఆపేశారు, నేను కూడా ఆపేస్తున్నా అని చెప్తున్నాడు. మీరు సిస్టమ్ లాగౌట్ చేయండి అని ప్రధాని మోదీ మనందరికీ ఐడియా ఇస్తా ఉన్నాడు.